రహమతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ బాద వఅలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్ వమన్ తబియ బిహ్సాన్ ఇలా యౌమిద్దీన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. వమన్ అహ్సను ఖౌలం మిమ్మన్ దఆ ఇలల్లాహ్ వ అమిల సాలిహన్ వఖాల ఇన్ననీ మినల్ ముస్లిమీన్. وقال تعالى في موضع آخر: قل هذه سبيلي أدعو إلى الله على بصيرة أنا ومن اتبعني وسبحان الله وما أنا من المشركين. దావత్ అనే ఈ అంశము అతి పురాతనమైనటువంటి అంశము. దావత్ అనే ఈ కార్యకలాపము అతి పురాతనమైన కార్యకలాపము. దావత్ అనే ఈ అంశము హజరత్ నూహు అలైహిస్సలాం వారి కాలం నుంచి ప్రారంభమైంది. మొట్టమొదట దావత్ ఇచ్చే ప్రవక్త హజరత్ నూహు అలైహిస్సలాం. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వరకు సమస్త ప్రవక్తలు దావత్ ఉద్దేశంతోనే పంపబడ్డారు. అంటే దీని ద్వారా మనకేం తెలుస్తుంది? ప్రవక్తలందరి సున్నత్ ఏదైనా ఉందంటే అది దావత్ అని తెలుస్తుంది. ప్రవక్తలందరి సున్నత్, ఒక్కొక్క ప్రవక్తకి ఒక ప్రత్యేకమైన సున్నత్ పద్ధతి ఉంటుంది, కానీ దావత్ అందరి సున్నత్. హజరత్ నూహ్ అలైహిస్సలాం నుంచి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వరకు దావత్ కార్యకలాపాలు చేశారు. దావత్ వల్ల ప్రయోజనం ఏమిటి? దావత్ వల్ల ప్రయోజనం ఏమిటంటే, ఎన్ని మనం చేయవలసిన ప్రొఫెషనల్ వర్క్స్ ఉన్నాయో, పనులు ఉన్నాయో, అన్నిటికంటే అతి ఉన్నతమైన ప్రొఫెషనల్ వర్క్, మంచి వర్క్ దావత్. వమన్ అహ్సను ఖౌలం మిమ్మన్ దఆ ఇలల్లాహ్, అల్లాహ్ వైపు పిలిచే పని కంటే మంచి పని మరి ఇంకేముందని అల్లాహ్ అంటున్నారు. ఇప్పుడు నేను ఒక ఉదాహరణ ఇస్తాను. నాకు ఏం పని లేదు, నేను పని కోరుతూ సర్చింగ్ చేస్తున్నాను. ఆ సమయంలో దావత్ గనక చేస్తే మనము తీరిగ్గా ఉన్నప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు మనము దావత్కి నా యొక్క కార్యకలాపం అని చెప్పి చేసుకొని మనము సర్చింగ్ చేస్తూ ఉంటే ఆ తర్వాత మీరు వేరొక పని చేసే అవకాశం కూడా ఉండదు, వేరొక పని వెతుక్కునే అవకాశం కూడా ఉండదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ దావత్లో అంత బిజీ చేస్తాడు, అంత పని ఉంది ఇక్కడ.
ఎందుకంటున్నానంటే చూడండి, ప్రతి 100కి 95 మంది ముష్రికులు ఉన్నారు. ఇక్కడ ముష్రికులు ఉన్నారు. ఒక 5గురు తౌహీద్పై ఉండే ఉంటారు. 5గురు మాత్రమే తౌహీద్పై ఉన్నారు, 95 మంది ముష్రికులు ఉన్నారు. ఎంత పని ఉందో మనకు కనిపిస్తుంది దావత్ యొక్క మైదానంలో వెళ్తే. ఇంత పని ఉంది కదా, మరి ఈ పని చెయ్యాలి అంటే ఏం కావాలి? ఈ పనికి కావాల్సిన మెటీరియల్ ఏంటి? ఈ పనికి కావాల్సిన మెటీరియల్ మనకి గూగుల్స్లో, నెట్లో, యూట్యూబ్లో నిండిపోయి ఉంది. ఎంతోమంది దాయిలు తమ జీవితాలలో వారి అనుభవాలు తీసుకొచ్చి పెట్టారు. అందులో మనం తీసుకొని మన మెటీరియల్ తయారు చేస్తూ ఉంటే మన యొక్క టాలెంట్ బట్టి అల్లా మనకు కూడా ఒక అద్భుతమైన దాయిగా తయారు చేయొచ్చు. ముందు ఏంటి ఉండాలి? నాలో తపన ఉండాలి, దావత్ పని చేయాలనే ఒక తపన ఉండాలి, ఒక ఆలోచన ఉండాలి. అది నా వైపు నుండి నేను తెచ్చుకోవడం సరికాదు, అల్లా చెప్పారని చెప్పి, నన్ను సృష్టించిన నా యజమాని చెప్పారని చెప్పి ఈ కార్యకలాపంలో మనము ప్రారంభం చేస్తే ముందు మనము ఖురాన్తో సత్సంబంధం ఏర్పరచుకుందాం. ఎందుకంటే దావత్కి అతి మూలమైనటువంటి ఆయుధము ఖురాన్. వజాహిదుహుం బిహి జిహాదన్ కబీరా అని అలా అంటున్నాడు. దీని ద్వారా మీరు గొప్ప పోరాటం చేయండి అని అంటున్నాడు. దేని ద్వారా? ఖురాన్ ద్వారా. ఖురాన్ దావత్ మైదానానికి ఒక మంచి ఆయుధం. అందుకే సహాబా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితాలలో ఖురాన్ ద్వారా వారు దావత్ పని చేశారు. ఒక్కొక్క సహాబీ వందల మందిని ఇస్లాంలో తీసుకొచ్చారు. ఒక అబూబకర్ని తీసుకోండి, అష్రా ముబషరాలో 5గురు అష్రా ముబషరా అబూబకర్ చేతి మీద కలిమా చదివారు. ఎంత గొప్ప పని! కాబట్టి దావత్ మైదానం అనేది ఎలాంటిదంటే మనిషిని ఇంకా ఖాళీ ఉండనివ్వదు, ఖాళీ ఉండనివ్వదు. రోజు పని ఉంటుంది. వేరే పనికి వెళ్ళే అవకాశం కూడా అల్లా ఇవ్వరు. ఇప్పుడు నేను ఒక ప్రపంచంలో ఉన్న ఒక యజమాని పని చేస్తున్నాను, బాగా చేస్తున్నాను, మంచి నమ్మకంగా చేస్తున్నాను. ఆ యజమాని నన్ను విడిచిపెడతాడా? విడిచిపెడతాడు. నేను వెళ్తానన్నా పట్టుకుంటాడు. నీకేం కావాలో చెప్పు, నేను ఇస్తాను కదా, ఎందుకు ఇటు అటు వెళ్తాను అనుకుంటావు? నేను ఇస్తాను, అదేనా, నేను ఇస్తాను, నువ్వు చెయ్యి. అలాగా ఆ యజమాని విడిచిపెడతాడా? ఆయన పని చేస్తూ ఉంటే అటు వెళ్ళాలంటే ఇంక వెళ్ళనివ్వడు, అసలు అవకాశం ఇవ్వడు. నేను ఇస్తాను కదా, నువ్వు ఎందుకు చేయి, అవకాశం ఇస్తూ ఉంటాడు అలా. ఇంకెందుకు లేని అవసరం తీరిపోతుంది, అటు వెళ్ళటం ఎందుకని చెప్పి ఇంకా అవకాశం ఉండదు. అందుకే మూసా అలైహిస్సలాంతో అలా అన్నాడు. మూసా నువ్వు ఫిరౌన్ దగ్గరికి వెళ్ళన్నాడు.
అల్లా నా నోరులో నత్తిందని, అది తీసేస్తాను, అది చాలా ఈజీ, నువ్వు మంచి స్పీకర్ అయిపోతావు అన్నాడు. ఇచ్చేసాడు అల్లా సుబ్హానాహు. అల్లా నాకు భయంగా ఉంది, వాడి దగ్గరికి వెళ్తే కొడతాడేమో, నాకు సాయం కావాలి. ఎవరు కావాలి? నా అన్నను కూడా ప్రవక్త చేయి, ఆయన కూడా ప్రవక్త చేసేస్తాను, ఆయన దగ్గర కూడా వహీ వస్తుంది, ఆయన తోడుంటే బాగుంటుంది. ఇంకా ఏదేదో అడుగుతున్నాడు మూసా అలైహిస్సలాం. కద్ ఊతీత లిమా సుఇలక యా మూసా, సూర్య తాహాలో 20 సూరాలు వస్తుంది. కద్ ఊతీత, నిస్సందేహముగా నేను నీకు ఇస్తాను. లిమా సుఇలక యా మూసా, మూసా నువ్వేమడిగితే అది ఇస్తాను, నువ్వు వెళ్ళు, నా పని ఇది చెయ్యాలి. ఆయన పనిలో వెళ్ళిన తర్వాత ఆయన వదులుకుంటాడా? అస్సలు వదులుకోడు, ప్రసక్తి లేదు. ఎందుకంటే అన్ని పనుల కంటే మంచి పని అది, అన్ని పనుల కంటే మంచి పని. మీరు కావాలంటే బాగా దావత్ చేసిన దాయిల జీవితాలు చూడండి. అల్లా సుబ్హానహు వ తఆలా వేరే అవకాశం కూడా, ఇబ్రాహీం అలైహిస్సలాంకి వేరే అవకాశం ఇచ్చాడా? వేరే వెళ్ళే అవకాశం ఇచ్చాడు? ఇవ్వలేదు. ఆయన లేక లేక ఉన్న కొడుకుని తీసుకెళ్తే ఆయన కూడా తీసుకోలేదు అల్లా, మళ్ళీ ఇచ్చేసి మరొక కొడుకుని ఇచ్చాడు, ఇస్హాక్ని. ఇస్హాక్ ఇస్మాయిల్ ఒక భార్య ద్వారా ఇచ్చాడు, ఆయన తీసుకెళ్ళి ఇవ్వాలనుకుంటే ఆయన్ని తీసుకోకుండా ఇచ్చేసి మరొక కొడుకు ఇషాక్ని ఇచ్చాడు. ఇదొక పెద్ద ప్రవక్తల సమూహమే పుట్టేసింది ఇషాక్ ద్వారా. చూసారా ఎన్ని లాభాలు ఉన్నాయో, మనం అంచనా వేయలేము అనమాట. ఆయన లాభాల యొక్క అంచనా వేయలేము ఆయన పనిలో బయలుదేరితే. కాబట్టి నేటి యూత్కి ఇది అవసరం. ఎందుకు నేటి యూత్ ఏమంటున్నారు? రోజ్గారీ నై హే, ఉపాధి లేదు. మంచి ఉపాధి ఉంది, అది అల్లా పని. పిలుస్తున్నాడు అల్లా సుబ్హానహు వ తఆలా, రండి నా పని కోసం రండి, నా పని చేయండి. ఇక్కడ 95% ముష్రికులు ఉన్నారు, చేసేవాళ్ళు ఎవరు లేరు, మీరు రండి. ఇంకా ప్రవక్తలు రారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా ఏమన్నారు? బనీ ఇస్రాయిల్లో ఒక రసూలు వస్తే ఆ రసూలు ధర్మశాస్త్రం తీసుకొచ్చి ప్రజల్లో చెప్పేవారు. రసూల్ తర్వాత ఎవరు? ఎవరు లేరు. ఎవరైతే రసూల్ యొక్క పని చేసేవారు వారికి నబీ అన్నారు. నబీ పోస్టు, ఏ పోస్టు? నబీ, రసూల్ కాదు నబీ. నబీ కూడా చాలా పెద్ద పోస్ట్ కదా. అంటే రసూల్ తీసుకొచ్చినటువంటి ధర్మాన్ని ప్రజల్లో బోధించేవారు బనీ ఇస్రాయల్లో నబీ అయ్యారు. నబీ అయ్యారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నా తర్వాత రసూల్ రారు, నబీ కూడా రారు, కానీ నేను తీసుకొచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని ఎవరైతే నేర్చుకొని ప్రజల్లో చెప్తారో బనీ ఇస్రాయల్లో నబీల స్థాయి ఉంటుంది వారికి అన్నారు. ఎంత గొప్ప స్థాయి.
ఇటు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా ఆఫర్ ప్రకటించారు, అటు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కూడా ఆఫర్లు ప్రకటించాడు. అటువంటి గొప్ప అవకాశానికి అల్లాహ్ ప్రకటించాడు. ఇందులో ఖాళీ ఉన్నాయి పోస్టులు, అప్లికేషన్స్ వేసుకోండి, చెయ్యండి అని పిలుస్తున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఒక్కసారి ఎవరైనా ఈ రంగంలో దిగితే వారికి వేరే అవకాశము ఇంకా అవసరం లేదు, వేరే వైపు వెళ్ళే పరిస్థితి లేదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంత చక్కగా వాడుకుంటాడు. ఇది నా అనుభవం, అనేక జీవితాల అనుభవంలో కూడా నేను చూశాను. ప్రతి దాయి ఇలాగే తయారయ్యారు. ఇప్పుడే కాదు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో, సహాబా కాలంలో, తాబీన్ కాలంలో వారు ఇందులో దిగిన తర్వాత ఇంకా వేరే వైపు వెళ్ళే అవకాశం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇవ్వలేదు. వారితో అంత పని తీసుకున్నాడు, అంత పని తీసుకున్నాడు, అంత పని ఉంది కూడా. ఇంకోటి ఏంటి, దావత్ అనేది మనం ఎక్కడి నుంచి ప్రారంభించాలి అని చాలామందికి అర్థం కాదు. ఎక్కడి నుంచి ప్రారంభించాలి? ఎక్కడి నుంచి కాదు, మన ఇంటి దగ్గర నుంచి ప్రారంభించాలి. మన ఇంటిలోనే ఆ రకమైనటువంటి వాతావరణాన్ని కల్పించుకోవాలి. అది మనకెప్పుడు కూడా కలగజేయదు, మనము కల్పించుకోవాలి. ఎక్కడ కూర్చున్నా, ఎవరితో కలిసినా, ఎవరితో మాట్లాడినా, ఏం చేసినా ధార్మిక విషయాలు మాట్లాడటం అలవరుచుకుంటే అది దావత్ యొక్క స్టార్టింగ్ పాయింట్ మంది. అక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది మన దావత్ జీవితము. ఎప్పుడైతే మనం అలవర్చుకుంటామో మనతో మాట్లాడేవారు కూడా వేరే టాపిక్ మాట్లాడరు, వేరే టాపిక్ వైపు వెళ్ళరు. ఎందుకంటే ఆయన దగ్గర కూర్చుంటే ఇదే మాట్లాడతాడని చెప్పి వాళ్ళకు తెలుసు. కాబట్టి వాళ్ళు కూడా అది మాట్లాడే వాళ్ళే వస్తారు, అది తెలుసుకునే వాళ్ళు వస్తారు. చూడండి, ఒక డాక్టర్ ఉంటాడు, ఏ డాక్టర్ ఏ స్పెషలిస్టు ఆ పేషెంట్సే వస్తుంటారు వాళ్ళ దగ్గరికి. అలా మనం దావత్ ఎప్పుడైతే చేయటం స్టార్ట్ చేసామో అందరికీ తెలిసిపోద్ది, ఈ వ్యక్తి దగ్గర కూర్చుంటే అదే మాట్లాడాలి, ఆయన దగ్గరికి వెళ్తే ఇదే మాట్లాడాలి, లేకపోతే అది తెలుసుకోవాలి. ఎవరైనా అటువంటి అడిగితే ఆ వ్యక్తిని తీసుకురావడం, ఒక వాతావరణం స్టార్ట్ అయిపోద్ది. ఇంట్లో కూడా అది ఇంట్లో నుండి ఎందుకు స్టార్ట్ చేయాలని అంటే మనకు స్టార్టింగ్ ట్రబుల్ అక్కడ ఉండదు, నెక్స్ట్ అక్కడ ఫీలింగ్ ఉండదు, భయం ఉండదు, మనం చెప్పాలన్నా ఏం భయం ఉండదు. అక్కడ నుంచి మనం స్టార్ట్ చేసుకుంటే తర్వాత మన ఫ్రెండ్స్ సర్కిల్, మనం అందరితో, అప్పుడు ఏమవుతుంది, అటువంటి వాళ్ళు మనతో జట్టు అవుతారు, మిగతా వాళ్ళు స్లో స్లోగా స్కిప్ అయిపోతారు. చెడు అలవాట్లు వాళ్ళు, చెడు అలవాట్ల వైపు పిలిచేవారు, చెడు అలవాట్ల వైపు లాగే వాళ్ళు కూడా మనతో జట్టు అయ్యేదానికి కొంచెం జనుకుతారు వారు. అదొక మంచి వాతావరణం ఏర్పడుతుంది. మస్జిద్ నుంచి స్టార్ట్ అయిన, ఇంటికాడ నుంచి స్టార్ట్ అయ్యింది, మస్జిద్ వరకు వస్తుంది, అలాగే మన ఊరికి వస్తుంది, వీధికి వస్తుంది, తర్వాత పట్టణానికి, స్టేట్కి, తర్వాత నేషనల్కి, ఇంటర్నేషనల్ కూడా వెళ్ళిపోద్ది.
ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. దాయిల జీవితాల అనుభవాలు చూడండి, అక్కడి నుంచి స్టార్ట్ అయింది. కాబట్టి మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అని చాలామందికి అర్థం కాదు. ఎక్కడైనా ట్రైనింగ్కి వెళ్ళాలా, లేకపోతే ఏమైనా చేయాలా, అది కాదు. అసలు మనం ఉండే చోటే, మనం ఇంటి దగ్గర లేకపోతే ఎక్కడైనా దావత్ అనేది స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేస్తే చిన్న చిన్నదే స్టార్ట్ అవుతుంది. మనం పిల్లలకే చెప్తున్నాము, లేకపోతే మన ఫ్రెండ్స్కే చెప్తున్నాము, మన అన్నదమ్ములకే చెప్తున్నాం, అక్క చెల్లెలకే చెప్తున్నాం. అక్కడి నుంచి పోయి అదొక పెద్ద సర్కిల్ అయిపోద్ది. ఇందులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నారు దావత్ పని చేసే వాళ్ళ కోసం? వమన్ అహ్సను ఖౌలం మిమ్మన్ దా ఇలల్లాహ్, అల్లాహ్ వైపు పిలిచే పని కంటే ఇంక మంచిది ఏముంది అంటున్నాడు అల్లాహ్. ఎందుకో తెలుసా? ఒక డాక్టరు శారీరకంగా ట్రీట్మెంట్ చేయగలడు, భౌతికంగా కనిపించేదాన్ని ట్రీట్మెంట్ చేయగలడు. కానీ ఒక దాయి శారీరకంగా కాకుండా, శారీరకమే కాకుండా ఆత్మీయంగా కూడా ట్రీట్మెంట్ చేయగలడు. డాక్టర్ అంటాడు రిపోర్ట్స్లో ఏమీ లేవంటాడు, కానీ ఒక దాయి దగ్గర దాని ట్రీట్మెంట్ ఉంటుంది, ఆయన దగ్గర దాని ట్రీట్మెంట్ ఉంటుంది. అటువంటి విషయాలు ఇందులో ఉన్నాయి, అటువంటి అద్భుతాలు ఇందులో ఉన్నాయి. దావత్లో ఎన్నో జీవితాలు మారిపోతాయి, ఎన్నో ఇల్లులు మారిపోతాయి, ఎన్నో కుటుంబాలు మారిపోతాయి. దావత్ వల్ల మరొక ప్రయోజనం ఏంటి? ఒక విషయం, ఒక వ్యక్తి దావత్ చేయటం కారణంగా ఆ వ్యక్తి జీవితంలో ఎన్ని లాభాలు చూస్తాడు అంటే, ఇప్పుడు నేను ఒక్కరున్నాను, నేను ఒక్కరిని ఏమైనా దావత్ పని చేయాలి, అల్లా పని చేయాలి అంటే నా వల్ల అంత పని కాదు. అదే నేను 10 మందిని దావత్ ఇచ్చి 10 మందిని ఇస్లాంలో తెచ్చాను, ఆ 10 మంది చేసే పని ఎక్కువ అవుతుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన కార్యకలాపం స్టార్ట్ చేశారు, ప్రారంభించారు. చాలా పెద్ద పని ఇది, కానీ ఆయన ఒక్కరే స్టార్ట్ చేశారు. ఆయన ఒక్కరే ఉంటే ఈ పని అవ్వదు. ఆయన ఎప్పుడైతే అబూబకర్కి చెప్పారు, అబూబకర్ ద్వారా కొంతమంది అయ్యారు, వీళ్ళ ద్వారా చాలా పని అయింది. ఉస్మాన్ గని ఎంత ధనికుడు, ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, డబ్బు కూడా కావాలి కదా, డబ్బు ఖర్చు పెట్టేవారు కూడా వస్తారు మనం పని చేస్తే. ప్రవక్త అక్కడే ఉన్నారు, కానీ ఎలా వచ్చారు చూడండి ఒక్కొక్కరు. అబ్దుల్ రహమాన్ బిన్ ఔఫ్, ఉస్మాన్ గని, పెద్ద పెద్ద ధనికులు, కోటీశ్వర్లు అందరూ కూడా ఇస్లాంలో వచ్చారు. ఇస్లాంకి ఇంకా వెన్నుపూసలాగా వాళ్ళు నిలబడ్డారు, బ్యాక్ బోన్లా నిలబడ్డారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ స్థితిలోనే ఉన్నారు. ఆయన ఏమీ తెచ్చలేదు, డబ్బు అది ఏమీ తెచ్చలేదు, ఓన్లీ పని చేశారు, దావత్ పని. వనరులన్నీ పుట్టుకొచ్చాయి దావత్ పని వల్ల, అన్నీ పుట్టుకొచ్చాయి. చివరికి పెద్ద సామ్రాజ్యం రోమన్ కూడా పడిపోయింది, పార్సిక సామ్రాజ్యం కూడా పడిపోయింది. అంత పెద్ద సామ్రాజ్యం పడిపోయింది. అంత పెద్ద సామ్రాజ్యాలను పడగొట్టే శక్తి దేంట్లో ఉంది? దావత్లో ఉంది.
దావత్లో ఉంది. ఎంత పెద్ద సామ్రాజ్యాలు, సగం భూగోళాన్ని పరిపాలించే రోమన్లు, సగం భూగోళాన్ని పరిపాలించే పర్షియన్స్, వారి సామ్రాజ్యాలు కుప్ప కూలిపోయాయి. దేని ద్వారా? దావత్ ద్వారా. ఎంత బలము! మహమ్మద్ సల్లాహం వారు అదే స్టేజ్లో ఉన్నారు, ఆయన స్టేజ్ మారలేదు, పని చేస్తూనే ఉన్నారు, దావత్ పని చేస్తూనే ఉన్నారు. ఇవన్నీ పుట్టుకొచ్చాయి, ఇవన్నీ పుట్టుకొచ్చాయి. చివరికి ఇంత పెద్ద సామ్రాజ్యాలు ఎక్కడ పడిపోయాయి? అది ఉమర్ ఫారూక్ రజియల్లాహు కాలం. ఒక్కసారి మెజర్ చేయండి ఎంత టైం పట్టిందో. మహమ్మద్ సల్లాహం తన కార్యకలాపం స్టార్ట్ చేశారు, 23 సంవత్సరాలు పట్టింది. 23 సంవత్సరాల తర్వాత అబూబక్కర్ సిద్దిక్ రజియల్లాను 2.5 సంవత్సరాలు, 25.5 సంవత్సరాలు. తర్వాత ఉమర్ ఫారూక్ రజియల్లాను వారు 9.5 సంవత్సరాలు, 24, 26 ప్లస్ 9 ఎంతంటే 35. 35 సంవత్సరాలు పట్టింది. కేవలం 35 సంవత్సరాల్లో భూప్రపంచం అంతా కూడా ఇస్లాం ప్రబలిసింది. ఇస్లాం ప్రబలించడమే కాదు, పెద్ద సామ్రాజ్యాలు, సగం ప్రపంచాన్ని పాలించే ఒక సామ్రాజ్యం, సగం ప్రపంచాన్ని పాలించే రెండు సామ్రాజ్యాలు కూలిపోయాయి. అక్కడ ఇస్లాం జెండా ఎగరేశారు. దావత్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు భౌతిక శక్తులను సృష్టించలేదు. పెద్ద ఫ్యాక్టరీస్ పెట్టాలి, కంపెనీలు పెట్టాలి, ఇది చేయాలి, అది చేయాలి, డబ్బు ఏమీ కాదు, కేవలం దావత్ చేశారు. దాన్నే పట్టుకున్నారు ఆయన గట్టిగా. ఈ దావతే ఇవన్నీ సృష్టించాయి, ఇవన్నీ సృష్టించినవి దావతే. అందుకే అన్నిటికంటే బలమైనది లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లాహ్, బలమైనది. ఇదే మన దావత్ యొక్క మూలమైనటువంటి విత్తనం. ఇది ఎప్పుడైతే ఒక వ్యక్తి యొక్క హృదయంలో పడిపోద్దో, మెదడులో పడిపోద్దో, ఇంక వేరేది ఏది కూడా రాదు, వేరేది రాదు. ఇది వేయమన్నారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతి వారి హృదయంలో లా ఇలాహ ఇల్లల్లాహ్ వేసి చాలు. ఎప్పుడైతే అది వచ్చిందో వేరేవన్నీ పోతాయి. లా ఇలాహ ఇల్లల్లాహ్ యొక్క పునాది బలపడుతూ ఉంటుంది, బలపడుతూ ఉంటుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అందుకే ఉదాహరణ ఇచ్చారు. సూరే ఫతాలో అన్నాడు, ముహమ్మద్ రసూలుల్లాహ్ వల్లదీన మా అషిద్ద అలల్ కుఫార్ రుహమా బైనహుం తరాహుం రుక్కాన్ సుజ్జదన్ యబ్తగూన ఫజ్ల మినల్లాహి రిజ్వానా సీమాహుం ఫీ వుజూహిహిం మిన్ అసరి సుజూద్ దాలిక మసలున్ ఫిత్ తౌరా వ మసలున్ ఫిల్ ఇంజీల్ కజరైన్ అఖ్రజ షత్అహు ఫఅజరహు ఫస్తగ్లజ ఫస్తవ అలా సూకి.
ఇంజీల్లో ఉదాహరణ ఉంది. ఒక విత్తనం ద్వారా చిన్న మొలక మొలకెత్తింది. దేని ద్వారా? లా ఇలాహ ఇల్లల్లాహ్ ద్వారా. అది పెరుగుతూ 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 తన మ్రానుపై నిలబడింది. అదొక మహావృక్షం అయిపోయింది. పుట్టింది దేనితో? లా ఇలాహ ఇల్లల్లాహ్తో. ఒక చిన్న బీజముతో అదొక మహావృక్షమైంది. విశ్వాసులకు అది ఆనందం అనిపించింది, కాఫిర్లకు భయభ్రాంతులు పుట్టించింది. అంత భయంకరమైన వృక్షంగా అది మారింది. అదే అల్లా ఇంజీల్లో ఇస్లాం గురించి, లా ఇలాహ ఇల్లల్లాహ్ గురించి ఉదాహరణ ఇచ్చాడు. కాబట్టి లా ఇలాహ ఇల్లల్లాహ్ అంత బలమైనది. నూహ్ అలైహిస్సలాంని భయంకరమైన తుఫాన్లో ఒక నావలో ప్రయాణం చేయించింది. లా ఇలాహ ఇల్లల్లాహ్ అంత బలమైనది. ఆద్ జాతి ప్రజలను నాశనం చేసి హూద్ అలైహిస్సలాంని తమ జాతి ప్రజల్ని కాపాడింది, సమూద్ జాతిని కాపాడింది. లా ఇలాహ ఇల్లల్లాహ్ అంత బలమైనది. అపోజిషన్ని తుడిచిపెట్టే బలమైనది లా ఇలాహ ఇల్లల్లాహ్. పొజిషన్లో ఉండేవారిని కాపాడేవారిని బలమైనది లా ఇలాహ ఇల్లల్లాహ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా చేస్తూ ముగిస్తున్న. అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంత సమీఉల్ అలీం వ తుబ్ అలైనా ఇన్నక అంత తవ్వాబు రహీం. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.